దిగి వచ్చుచున్నప్పుడు మోషే యొక్క ముఖము ఏమవుతుంది అంట? ప్రకాశిస్తూ ఉంది. ముఖము ప్రకాశిస్తూ ఉంది అంటే ఆయన ముఖములో నుంచి కాంతి వెదజల్లుతూ ఉంది అన్నమాట. ఆయన దిగి వస్తూ ఉంటే ఆయన ముఖమును అట ఇస్రాయేలీలు చూడలేకపోయినారు అనే మాట మనం చూస్తాము. దేవునితో మరి మొదటిసారి పలకలు తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు మరి మొదటిసారి ఆయన ముఖం ఏమీ ప్రకాశించలేదు. కానీ ఇశ్రాయేలు బంగారు దూడ పాపం చేసి మరలా వీరిని క్షమించమని వారిని కోరడం, దేవుణ్ణి కోరడానికి మోషే రెండవసారి పైకి వెళ్ళి మళ్ళీ మరలా రెండు పలకలు ధర్మశాస్త్రము లేకపోతే పది ఆజ్ఞల పలకలను ఆయన తీసుకొని వస్తూ ఉన్నప్పుడు ఆయన ముఖము అంట ఏమైందట? ప్రకాశించింది. మామూలుగా ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక లైట్లో నుంచి వస్తుంది, సూర్యునిలో నుంచి వస్తుంది, లేదా ఒక దీపం ముట్టిస్తే ఆ దీపంలోంచి మనకు లైట్ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సో కానీ మోషే యొక్క చర్మపు ముఖము ఏమవుతుందంట? ప్రకాశిస్తూ ఉంది. అంటే మోషే మొత్తము వెలుగు చేత నింపబడిపోయినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ముప్పై నాలుగో అధ్యాయం నిర్గమకాండము ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై ఐదు వరకు చదువుదాం. ముప్పై నాలుగో అధ్యాయము నిర్గమకాండము ముప్పై తొమ్మిదో వచనము నుండి చదవండి. ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది.
మోషే సీనాయి కొండ మీద దిగుచుండగా
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల పలకలు, ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను.
శాసనములు గల ఆ రెండు పలకలు ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు
ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుతున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు.
తన ముఖ చర్మము ప్రకాశించిన మోషేకు తెలిసి ఉండలేదు. అహరోనును
అహరోను ఇశ్రాయేలులందరూ కూడా మోషేను చూసినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక అతన్ని సమీపించ వెరచిరి.
ఇశ్రాయేలులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక వారు అతని సమీపి వెరచిరి.
హల్లెలూయా. సో అహరోను ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా మోషే దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోయినారంట. ఎందుకు భయపడిపోయినారంటే ఆయన ముఖము మునుపటిలాగా లేదు, మోషే మునుపటిలాగా లేడు, ఆయన ముఖం ఇప్పుడు వెలుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు వెలుగుతుంది ఈ ముఖము అంటే మొదటిసారి దేవుని పలకలు తీసుకొని వచ్చినప్పుడు ఆయన ముఖం వెలగలేదు.
ఇశ్రాయేలీలేమో బంగారు దూడ పాపం చేసి వాళ్ళు పాపాన్ని దేవునికి విరోధంగా వాళ్ళు నిలిచినప్పుడు వారి పక్షంగా రెండవసారి మరలా మోషే దేవుని దగ్గరికి వెళ్ళినాడు, మధ్యవర్తిగా వెళ్ళినాడు. ఎలా వెళ్ళినాడు? మధ్యవర్తిగా వెళ్ళినాడు. ఇతరుల పక్షంగా మధ్యవర్తిగా వెళ్ళినప్పుడు మోషే యొక్క ముఖమట ఏమైందంట? ప్రకాశమానంగా ఆ వెలుగొందుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ చర్మము వెలుగుతూ ఉంటుంది. దేవుడు మోషేతో మాట్లాడిన ఆ నలభై దినాలు మరి ఆయన దేవునితో సహవాసం చేస్తూ ఉంటున్నాడు కాబట్టి ఆయన దేవుని యొక్క వెలుగు చేత ఏమైపోయాడంట? నింపబడినాడు అనే మాట చూస్తూ ఉంటున్నాం. ఇశ్రాయేలు ప్రజలు మోషేను చూసినప్పుడు ఆయన ముఖమును చూసుక మా ఏమంటారు చూడలేకపోయారు కాబట్టి ఆయన మాట్లాడుతున్నంతసేపు మోషే తన ముఖము మీద ఏం చేసినాడు? ముసుగు వేసుకొని వాళ్ళతో మాట్లాడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ ఏమి వెలుగుతూ ఉంటుంది? ఏం వెలుగుతుంది అంట? వస్త్రాలు వెలగట్లేదు, కానీ ఆయన చర్మము వెలుగుతూ ఉంటుంది. చర్మం ఎప్పుడే వెలుగుతుంది? లోపట లైట్ ఉంటే అది బయటికి, ఆ వెలుతురు బయటికి కనబడుతుంది. అంటే మోషే లోపట దేవుని వెలుగు చేత కంప్లీట్గా ఏమైపోయాడంట? ఆయన నింపబడిపోయినాడు. మీరు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో చూడండి, అక్కడ కూడా మోషే, ఏలియా మరి యేసు ప్రభువారు ముగ్గురు కలిసి ఆ రూపాంతరపు కొండ మీద నిలబడ్డప్పుడు వారు ఎలా అక్కడ వెలుగుతున్నారో మనం చూస్తాము. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము మూడో వచనం.
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమ ప్రకాశమానమైనవియు
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమానమైనవై మిగుల తేజస్సుతో
మిగుల తెల్లని వాయెను మిగుల తెల్లని వాయెను.
మిగుల తెల్లని వాయెను,
లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా చలువ చేయలేడు.
ఏ చాకలియు అంత తెల్లగా చేయలేకపోయెను. హల్లెలూయా. సో కాబట్టి ఏలియా, మోషే మరి యేసు ప్రభువారు రూపాంతరపు కొండ మీద ఉన్నప్పుడు యేసయ్య వస్త్రములట ఏమైనాయంట? దగదగా మెరుచు మెరుచున్నటువంటి వస్త్రముల వలె మారిపోయినాయి. వస్త్రములు తెల్లవైపోయినాయి అంటే లోపల దేహము శరీరము కూడా ఏమైంది? వెలుగుతో నిండి ఉంది. కాబట్టి ఆ వెలుగు ఆ వస్త్రములలో నుంచి బయటికి వస్తూ ఉంటుంది అన్నమాట.
హల్లెలూయా, హల్లెలూయా. సో మనలో నుండి వెలుగు బయటికి రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ వెలుగు అంటే ఏంటి? మోషే యొక్క ముఖము యొక్క వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క వస్త్రములలో నుంచి వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది, వెలుగు బయటికి వస్తూ ఉంటుంది. సో ఆ వెలుగును చూడలేక వాళ్ళందరూ కూడా ఏమైనారంట? భయపడినారంట. మోషేను చూసి భయపడినారంట. హల్లెలూయా. సో కాబట్టి దేవుడు బైబిల్లో మనం చూస్తాం మొదటి ఆదాము అవ్వలని మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చర్మపు చొక్కాయిలను వారికి ఏం చేసినాడు దేవుడు? తొడిగించి, తయారు చేసి తొడిగించినాడు అనే మాట చూస్తాము. హల్లెలూయా. చర్మపు వస్త్రాలు, వస్త్రముల వెలుగు. ఇటు చర్మము వస్త్రం వల్ల వెలుగుతూ ఉంది, అటు వస్త్రాలు కూడా వెలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆదాము అవ్వలకు దేవుడు ఏ వస్త్రాలు ఇచ్చాడు ఫస్ట్ అంటే మహిమ వస్త్రాలు ఇచ్చాడు. ఆ మహిమ వస్త్రాలు వాళ్ళు ఏం చేసినారు? పోగొట్టుకున్నారు. అప్పుడు దేవుడు మరలా చర్మపు వస్త్రాలను వారికి చేయించెను అనే మాట మనము చూస్తూ ఉంటున్నాం. చదవండి ఆ మాట, మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను.
దేవుడైన యెహోవా ఆ, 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 వారికి తొడిగించెను. చర్మపు చొక్కాయలను దేవుడు వారికి ఏం చేసినాడంట? తొలగించినాడు. సో ఎందుకు చర్మపు చొక్కాయలు తొడిగించవలసి వచ్చిందంటే, ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినప్పుడు ఆజ్ఞ అతిక్రమం అనేది చీకటి అన్నమాట. ఆజ్ఞను అతిక్రమిస్తే చీకటి వస్తుంది, ఆజ్ఞను అనుసరిస్తే వెలుగు వస్తుంది. హల్లెలూయా. ఏమొస్తుంది? ఆజ్ఞలు అనుసరిస్తే వెలుగుతో నిండి ఉంటాం, ఆజ్ఞను అతిక్రమిస్తే చీకటితో నిండి ఉంటాం. సో మోషే రెండవసారి వచ్చినప్పుడు దేవుడు వ్రాసి ఇచ్చిన పలుకలు తీసుకొని వస్తుండగా, ఇప్పుడు మేము అనుసరిస్తాము, నువ్వేం చెప్పినా చేస్తామన్నటువంటి ఇశ్రాయేల్ అందరిని బట్టి ఇప్పుడు ఏమైందంటే మోషే ముఖము వెలుగుతూ ఉంది. హల్లెలూయా. ఆజ్ఞను అనుసరిస్తే వెలుగు, ఆజ్ఞ దీపము ఉపదేశము వెలుగు. హల్లెలూయా. ఆజ్ఞ దీపము ఉపదేశము వెలుగై ఉన్నది. కాబట్టి ఆజ్ఞను అనుసరిస్తేనేమో వెలుగు వస్తుంది, ఆజ్ఞను అతిక్రమిస్తే చీకటి మన జీవితంలో ఆవరిస్తుంది. అందుకని ఆదాము అవ్వల జీవితాలలో చీకటి ఆవరించింది, అంధకారం ఆవరించింది. వెలుగుతూ ఉండాల్సినటువంటి వారి దేహాలు, వెలుగుతూ ఉండాల్సినటువంటి వారి యొక్క చర్మము ఏమైందట?
దిగంబరులుగా నిలిచి ఉన్నారు. అప్పుడు దేవుడు చర్మపు చొక్కాయిలను వారికి తొడిగించినట్లుగా మనం చూస్తాం. సో కాబట్టి చేసిన పాపమును కవర్ చేసుకోవడానికి వారు అంజూరపు ఆకులను చుట్టుకున్నారు అంట. ఏ ఆకులు? అంజూరపు ఆకులను వారు చుట్టుకున్నారు. హల్లెలూయా. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి మనం చదివితే అక్కడ మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి,
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండే పట్టణము మరుగై ఉండనేరదు, మనుషులు దీపము వెలిగించి కొంచెము కింద పెట్టరు,
కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండు వారికి అందరికీ వెలుగు వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టెదరు. ఎక్కడ పెడతారంట?
మనుషులు మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మీ తండ్రిని
మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్నటువంటి మీ తండ్రిని మహిమపరచునట్లుగా వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటాడు.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఏ వెలుగంట? సత్క్రియలు, మంచి క్రియలు అనే వెలుగు ప్రకాశింపాలి. విశ్వాసము ద్వారా కృపచేత మనం రక్షింపబడ్డాం. అయితే దేవుడు ముందుగా సిద్ధపరిచిన క్రియలను మనము ఏం చేయాలంట? అనుసరించాలి. పరిశుద్ధుల నీతి క్రియలను మీరు అనుసరించుడే అనే మాట మనం చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఆదాము అవ్వలు ఏం చేసినారంట? చర్మపు చొక్కాయలను తొడిగించినాడు. ఎందుకు అంటే వారు చేసిన పాపమును దేవుడు కవర్ చేసి కవర్ చేసినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. కొండ మీద ఉండే పట్టణం ఎలా అయితే మరుగై ఉండదో, నీవు కూడా నీ సత్క్రియలు చేస్తే అవి మరుగై ఉండవు అంట. సత్క్రియ చేస్తే అది తప్పకుండా బయటికి వస్తుంది. హల్లెలూయా. మంచి పని ఒకటి చేసామనుకో, ఏడైనా ఒకటి, దానికి పబ్లిసిటీ చాలా బాగుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి సత్క్రియలు అనేవి మన జీవితంలో చేయాలి అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. బంగారు దూడ పాపము, ఆదాము అవ్వల పాపమును పాపముతో మనం పోలుస్తూ ఉంటున్నాం ఇక్కడ. హల్లెలూయా. బంగారు దూడ పాపం చేసినప్పుడు మహిమతో వెలుగుతుండాల్సినటువంటి ఇశ్రాయేలుల జీవితాల్లోనికి చీకటి ప్రవేశించింది. అందుకనే మోషే తీసుకొని వచ్చిన పలకల్ని మొదటిసారి తీసుకొని వచ్చినప్పుడు ఆ పలకల్ని పగలగొట్టేశాడు. మీరు ఆజ్ఞను అతిక్రమించారు, చీకటి మీ జీవితాల్లోనికి వచ్చింది అని చెప్పి ఏం చేసినాడంట? ఆ పలకలని పడగ పగలగొట్టేసినాడు.
అయితే రెండోసారి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాడు దేవుని దగ్గరికి అంటే మధ్యవర్తిగా వెళ్ళాడు. మధ్యవర్తి ఏం చేయాలి? పోయి ఇద్దరిని సమాధానపరచాలి. పెద్ద మనుషులుగా మధ్యవర్తులను తీసుకొని పోయామనుకోండి, ఏం చేయాలి? వాళ్ళు సమాధానపరచాలి, ఎవడికి అన్యాయం జరగకుండా చూడాలి. కాబట్టి దేవుని దగ్గరికి మోషే ఎలా వెళ్తున్నాడంట? మధ్యవర్తిగా వెళ్ళి ఇశ్రాయేళ్ళ పక్షంగా దేవునికి ఏం చేసినాడంట? మొరపెట్టినాడు. వారి యందు దయచూపు నాయన, వారి యందు కృపచూపు అని చెప్పి మోషే దేవుని ఎదుట మధ్యవర్తిగా నిలబడినప్పుడు అతని ముఖము ప్రకాశమానముతో ఏమవుతుందంట? వెలుగుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఇశ్రాయేలు యొక్క పాపం కోసము, ఇశ్రాయేళ్ళ పాపం పక్షంగా మోషే మధ్యవర్తిగా నిలవబడి మరి దేవుణ్ణి బ్రతిమలాడి మరలా దేవుని ఆజ్ఞలు తీసుకొని వచ్చినాడు. అప్పుడు ఆయన ముఖము ప్రకాశిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మోషే యొక్క ముఖం ప్రకాశిస్తూ ఉంటుంది, మోషే యొక్క ముఖపు చర్మము ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ రూపాంతర కొండ మీద యేసు ప్రభువారి యొక్క వస్త్రములు ఏమవుతున్నాయంట? ప్రకాశిస్తూ ఉంటున్నాయి. మనం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే అక్కడ సంఘము యొక్క వస్త్రాలు ప్రకాశిస్తూ ఉంటున్నాయి. చదవండి ఆ మాట, పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం.
ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివ వివాహోత్సవ సమయం సమయం వచ్చినది.
ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవము సమయము వచ్చి ఉన్నది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది,
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచుదమని చెప్పగా వింటిని.
మనము సంతోషపడి ఉత్సాహించి మహిమపరచెదము.
మరియు ఆమె ధరించుకొనుటకు
ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను మహి నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మోషే ముఖపు చర్మము ప్రకాశిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ఆదాము హవ్వలు మొదట సృజించబడ్డప్పుడు వాళ్ళ దేహాలు కూడా మహిమతో నింపబడి ప్రకాశిస్తూ ఉండేవి. యేసు ప్రభువారు రూపాంతరపు కొండ మీద నిలిచి ఉన్నప్పుడు ఆయన యొక్క చర్మము, ఆయన యొక్క వస్త్రములు ప్రకాశమానముతో వెలుగుతూ ఉంటున్నాయి. తర్వాత దేవుని రాకడ సమయంలో పెళ్లి కుమార్తెగా సంఘము సిద్ధపడి దేవుని ఎదుర్కొంటున్నప్పుడు ఆమెకి ఇవ్వబడిన వస్త్రములు అంట ప్రకాశమానములను మహిమాయుక్తములను నిర్మలమునైనటువంటి వస్త్రముల వలె ఉన్నవి. ఆ వస్త్రములు ఏంటివి అంటే పరిశుద్ధుల నీతి క్రియలు అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మానవుడు తాను సిద్ధపరచుకున్న పలకలు మానవుడు తాను సిద్ధపరచుకున్నటువంటి పలకలు, దేవుడు సిద్ధపరిచిన పలకలు రెండు మనకు అక్కడ కనబడుతూ ఉంటున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి మన ప్రధాన యాజకుడు మన పక్షముగా మధ్యవర్తిగా మన యందు నిలబడినప్పుడు మోషే, ఏలియా, మరి యేసు ప్రభు రూపాంతరపు కొండ మీద వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారు తెలుసా? సిలువ మీద జరగబోయే నిర్గమము గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఆ సిలువ శ్రమల గురించి మాట్లాడుతూ ఉంటున్నారు అక్కడ. హల్లెలూయా. ప్రజలందరి పక్షముగా, సర్వలోక పక్షముగా బల ఏమంటారు బలవబోతున్నటువంటి గొర్రెపిల్ల ఆ సిలువ కార్యము గురించి మోషే, ఏలియాలు వచ్చి యేసు ప్రభువారితో చర్చిస్తూ ఉంటున్నారు. ఆ సమయంలో యేసు ప్రభువారి యొక్క వస్త్రములు ఏమైనాయంట? దగదగా మెరియుచు లోకములో ఏ చాకలియు ఉతకలేనంత తెల్లగా మారినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. హల్లెలూయా. సో మన పాపం ప్రాయశ్చిత్తం కావాలంటే మనల్ని జ్ఞాపకము చేసుకునే ప్రధాన యాజకుడు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన పాపము ప్రా మన పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలంటే మన పక్షంగా మధ్యవర్తిగా నిలబడేవాడు కావాలి. ఆ మధ్యవర్తి ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇశ్రాయేలు బంగారు దూడ పాపం చేసినప్పుడు దానికి ప్రాయశ్చిత్తముగా మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు ప్రజల పక్షముగా ఆయన నిలబడి ప్రభువా వారిని క్షమించు అని చెప్పి మరలా ఆయన పలకలు తీసుకొని వచ్చినప్పుడు ప్రాయశ్చిత్తం జరిగింది. మోషేను బట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏం చేసినాడంట? క్షమించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే యేసు ప్రభు వారిని బట్టి సర్వలోకమును ఆయన ఏం చేసినాడు? క్షమించినాడు, సర్వలోకమును విమోచించినాడు అనే మాట కూడా మనం చూస్తూ ఉంటున్నాం. సో కాబట్టి నీ <clears throat> మధ్యవర్తి అనేవాడు ఎలా ఉంటాడు అంటే, మోషే మధ్యవర్తిత్వం ఎలా ఉంది అంట? దేవుని దగ్గరికి వెళ్ళి అడిగాడంట, ప్రభువా నీవు వారిని క్షమించకపోతే నీ గ్రంథములో నుంచి నా పేరు తుడిచివేయి అన్నాడు. నువ్వు క్షమించకపోతే నీ గ్రంథంలోంచి నన్ను నా పేరును తీసేయి అన్నాడు. మధ్యవర్తి అనేవాడు ఏం చేశాడంట? ప్రజల కోసం అవసరమైతే తనను తాను దేవుని నుంచి దూరం చేసుకోవడానికి, నాశనం అవడానికి సిద్ధపడినాడు అన్నమాట. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మనందరి పక్షముగా ఆయన ఏమైనాడంట? సిలువలో మరణించినాడు. సిలువలో ఆయన తనను తాను ఖాళీ చేసుకున్నాడు.
నాకు బదులుగా ఆయన సిలువలో, మనకు బదులుగా ఆయన సిలువలో ఏమైనాడంట? మరణించినాడు అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. మన పక్షముగా ఆయన ప్రార్థన చేశాడు, మన పక్షముగా ప్రాయశ్చితం చేశాడు, మన పక్షముగా ఆయన నిలబడ్డాడు, మన పక్షముగా ఆయన నిలబడి మనల్ని ఏం చేసినాడంట? విమోచించినాడు, మనల్ని బ్రతికించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ప్రార్థించగలిగిన వ్యక్తి, ప్రార్థించగలిగినటువంటి వ్యక్తి యొక్క స్వరము పవిత్రంగా మార్చబడుతూ ఉంటుంది, పరిశుద్ధంగా మార్చబడుతూ ఉంటుంది. ప్రార్థించగలిగినటువంటి వ్యక్తి మాత్రమే మనల్ని విమోచించగలడు అనే మాట కూడా మనం చూస్తాం. మోషే ఇశ్రాయేలుల పక్షముగా దేవుని దగ్గర మొరపెట్టినాడు. యేసు ప్రభువారు మన పక్షముగా ఆయన సిలువలో మొరపెట్టినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు అంటే దేవుడు ఇశ్రాయేలులతో సంబంధాన్ని కలుపుకున్నాడు. మరలా దేవుడు ఆజ్ఞ ఇవ్వకపోతే ఇశ్రాయేలులకి దేవునికి ఎలాంటి సంబంధం ఉండేది కాదు. ఒక యజమాని తన దాసునికి ఆజ్ఞ ఇవ్వలేదు అంటే ఆ ఆ దాసుని మీద ఆ యజమాని కోపంగా ఉన్నాడని అర్థం. ఓ యజమాని తన దాసునికి ఆజ్ఞ అనుగ్రహించాడు అంటే ఆ యజమాని ఆ దాసునితో సమాధాన సమాధానంగా ఉన్నాడని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి దేవుడు మనతో మనకు ఆజ్ఞలు ఇచ్చాడు, కట్టడలు ఇచ్చాడు, విధులు ఇచ్చాడు. కాబట్టి దేవుడు మనతో సమాధానపడ్డాడు. అందుకని ఇప్పుడు క్రీస్తు యేసునంద నందున్న వానికి, చెప్పండి, క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధియో లేదు. ఎందుకు లేదంటే దేవుడు మనతో సమాధానపడినాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. సో కనుక లోకములో లోకము మన యొక్క క్రియలను చూసి దేవుని మహిమపరచునట్లుగా లోకము ఎదుట మీ యొక్క వెలుగును ప్రకాశింపనీయుడి అంటాడు. హల్లెలూయా. ఏం చేయాలంటే మనము లోకంలో దేవుని దేవుని యొక్క క్రియలను క్రియలను నడుచుకున్నప్పుడు, క్రియలను అనుసరించినప్పుడు లోకంలో మన వెలుగు ప్రకాశిస్తుంది అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఆదాము అవ్వల యొక్క దేహాలు ఎలా అయితే ఏమంటారు వెలుగుతూ ఉండేనో, మోషే యొక్క ముఖము ఎలా అయితే కొండ మీద నుంచి దిగి వస్తున్నప్పుడు ఆయన ముఖము చర్మము ఎలా అయితే ప్రకాశిస్తూ ఉందో, యేసు ప్రభువారు రూపాంతరపు కొండ మీద ఉన్నప్పుడు ఆయన వస్త్రములు ఎలా అయితే ప్రకాశిస్తూ ఉన్నాయో, అలాగే సంఘము యొక్క వస్త్రములు కూడా ఏం కావాలన్నట ప్రకాశిస్తూ ఉండాలి. వస్త్రములు అంటే పరిశుద్ధుల నీతి క్రియలు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి దేవుని యొక్క దేవుని యొక్క దేవుడు ముందుగా సిద్ధపరిచిన నీతి క్రియలను మన జీవితాలలో అనుసరించి ఆయన ఉద్దేశం, ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక భూమి మీద నెరవేర్చుటకు దేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్నమాట ప్రార్థన చేద్దాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మాలో ఉన్న ఆత్మ యెహోవా పెట్టిన దీపము, నీ ఆజ్ఞ దీపమును ఉపదేశము వెలుగై ఉన్నది నాయన. తండ్రి, నీ సన్నిధిలో నీ ఆజ్ఞను అతిక్రమిస్తే మేము చీకటి అయిపోతాము. నీ ఆజ్ఞను అనుసరిస్తే మేము వెలుగుతూ ఉంటాం, ప్రకాశిస్తూ ఉంటాం. మీ సత్క్రియలు అనే వెలుగు లోకం ఎదుట ప్రకాశింపనీయుడి అన్న మాటను మా జీవితాలలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ సమయాన్ని దీవించండి. ఇదిగో నీ శరీరంలో మీ రక్తంలో మేము పాలు పొందుచుండగా మీ ప్రత్యేకమైన కృపను అనుగ్రహించి ఈ సమయంలో నాయనా మరి మీ సన్నిధి మా మధ్యలో ఉంచి ప్రభా వెలుగుతూ ఉండవలసినటువంటి మేము చీకటిగా మారిన స్థితికి వెళ్ళి ఉన్నాం. నీ మహిమ చేత నింపబడవలసినటువంటి మేము ప్రభా మరి నీ మహిమను పొందలేని స్థితికి వెళ్ళి ఉన్నాము తండ్రి. దేవా, నీ కృపను అనుగ్రహించండి. ఇదిగో మోషే మా పక్షముగా, ఇశ్రాయేలీల పక్షముగా ఏ రీతిగానైతే మధ్యవర్తిగా నిలబడ్డాడో, మా ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మా పక్షముగా మధ్యవర్తిగా నిలిచి నాయన మమ్ములను విమోచించి క్రీస్తు యేసునందు మేము నిలిచినప్పుడు ఏ శిక్ష లేకుండా తీర్పులో నుంచి మమ్మలను దాటించిన మా పరమ తండ్రి, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. నీ రాకడ సమయంలో మచ్చ, ముడత, డాగు, కలంకము లేని నిష్కలంకులముగా దగదగా మెరియుచున్న నాయన నిర్మలమైన వస్త్రములు కలిగిన వారమై, నాయన వస్త్రము ధరించిన వారమై నీ ఎదుట నిలబడుటకు సహాయము చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.